ఈ సంక్రాంతి రేస్లో డాకు మహారాజా మూవీతో నందమూరి balakrishna కూడా ఉన్న సంగతి తెలిసిందే. బాబీ డైరెక్షన్లో తెరకెక్కిన ఈ సినిమా జనవరి పన్నెండున రిలీజ్ కానుంది. బాలయ్యతో సినిమా అంటే దర్శకులకు పెద్ద ఛాలెంజ్ అని చెప్పాలి. ఎందుకంటే ఫ్యాన్స్, కామన్ ఆడియన్స్ బాలయ్య నుంచి ఎలాంటి స్టోరీస్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తారో అవన్నీ ఉండేలా దర్శకులు చూసుకోవాలి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని దర్శకుడు బాబీ ఈ daaku maharaaj మూవీని ఎంతో గ్రాండ్గా ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. కాగా రీసెంట్గా వచ్చిన ట్రైలర్ని చూస్తే కూడా చెప్పొచ్చు. తాజాగా వచ్చిన daaku maharaaj trailer సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ మరింత పెంచింది. హ్యాట్రిక్స్ హిట్ కొట్టి జోరు మీదున్న బాలయ్య ఖాతాలో మరో హిట్ కూడా పడడం పక్కా అని తెలుస్తుంది. అంతేకాదు, ఒక్కో షాట్కి బాలయ్య డూప్ని కూడా వాడలేదని దర్శకుడు బాబీ చెప్పిన మాటలు అభిమానుల్లో సరికొత్త ఉత్సాహాన్ని పెంచేస్తున్నాయి. ఇక జనవరి పన్నెండున రిలీజ్ అవుతున్న ఈ మూవీపై డెబ్బై కోట్లకి పైగా థియేట్రికల్ బిజినెస్ జరిగింది. కాగా ఈ సినిమా భారీ బడ్జెట్ మూవీగా ప్లాన్ చేశారు. ఇదిలా ఉంటే తాజాగా Daaku Maharaaj pre release event డేట్ని మూవీ టీం రీసెంట్గా ఫిక్స్ చేశారు. జనవరి తొమ్మిదిన సాయంత్రం ఐదు గంటలకు అనంతపురంలో గ్రాండ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ను మేకర్స్ ప్లాన్ చేశారు. ఈ ఈవెంట్కి ఏపీ మంత్రి బాలయ్య బాబు అల్లుడు నారా లోకేష్ ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. మామ అల్లుళ్ళు స్టేజ్ పై ఎంతటి రచ్చ చేస్తారో చూడాలి అని ఆడియన్స్ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. కాగా బాలయ్య ఫ్యాన్స్ కూడా ఈ ఈవెంట్ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.